మాదక ద్రవ్యాల మహమ్మారి గంజాయి. గంజాయిని నిర్మూలించాలని ప్రభుత్వం ఎంత ప్రయత్నం చేస్తున్నా చాప కింద నీరులా విస్తరిస్తూ యువతను మత్తులో జోగేలా చేస్తుంది. వరంగల్ జిల్లాలో గంజాయి మత్తులో చిత్తవుతున్న యువతపై Aadhan special story.
Warangal police కమిషనరేట్తో పాటు చుట్టుప్రక్కల గ్రామీణ ప్రాంతాల్లోనూ గంజాయి, ఇతర మత్తు పదార్థాలు చాప కింద నీరులా విస్తరిస్తున్నాయి. రాష్ట్ర ప్రభుత్వంతో పాటు వరంగల్ పోలీస్ కమిషనర్, మహబూబాబాద్, జయశంకర్ భూపాలపల్లి, ములుగు జిల్లాల ఎస్పీలు గంజాయిపై ఉక్కు పాదం మోపాలని విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ క్రమంలోనే ప్రత్యేక టాస్క్ ఫోర్స్లను కూడా ఏర్పాటు చేసి డేగ కళ్లతో నిఘా పెట్టారు. అయినప్పటికీ గంజాయి ముఠా మాత్రం సరఫరా ఆపడం లేదు. ఎంత ఆపాలని చూస్తే అంత వేగంగా గంజాయి డ్రగ్స్ విక్రయాలను చేపడుతున్నారు. ఈ క్రమంలోనే పోలీసు అధికారులు దీనిని ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. గంజాయి ముఠా వెనుక ఎంతటి వారున్నా వదిలే ప్రసక్తే లేదు అంటూ హెచ్చరికలు జారీ చేస్తున్నారు. వరంగల్ జిల్లా వ్యాప్తంగా గంజాయి ముఠాలు రోజు రోజుకు వివిధ రకాల పద్ధతుల్లో సరఫరా కొనసాగిస్తున్నారు. గంజాయి డ్రగ్స్ను సరఫరా చేసే ఏజెంట్లు కొత్త తరహాలో పద్ధతులు అవలంబిస్తున్నారు. ప్రధానంగా యువత గంజాయి సాల్వెంట్ గ్లూస్, ఆల్కహాల్ వంటి మత్తు పదార్థాలతో పాటు ఇంజెక్షన్ల రూపంలో తీసుకుంటున్నారు. కానీ ఇప్పుడు గంజాయి డ్రగ్స్ స్లీపింగ్ పిల్స్ అలాగే టానిక్ సిరప్స్ రూపంలో సరఫరా చేస్తున్నట్లు తెలుస్తోంది. గంజాయి ముఠాలు స్కూల్, కాలేజీ విద్యార్థులని మెయిన్ టార్గెట్గా పెట్టుకున్నారు. ముఖ్యంగా ఎనిమిది, తొమ్మిది, పది తరగతుల విద్యార్థులు సాల్వెంట్ గ్లూస్, ఇంటర్ నుండి బీటెక్ విద్యార్థులు గంజాయితో పాటు సింథటిక్ డ్రగ్స్ తీసుకుంటున్నారని డీ అడిక్షన్ థెరపిస్టులు చెబుతున్నారు. నెలకు సరాసరి కేవలం వరంగల్ సిటీలోనే నూట యాభై నుండి రెండు వందల మంది విద్యార్థులు డ్రగ్స్ బారిన పడుతున్నారంటే యువత ఎలా పెడత్రోవన పడుతుందో అర్థం చేసుకోవచ్చు. ఇలాంటి సమయంలో వరంగల్ ప్రజలకు పోలీస్ కమిషనర్ ఒక శుభవార్త చెప్పారు. ఇప్పటికే మాదక ద్రవ్యాల అక్రమ రవాణా నియంత్రణపై దృష్టి పెట్టిన ఆయన గంజాయి పట్టిస్తే నగదు బహుమతి అందిస్తామని ప్రకటించారు. ఇది ఇలా ఉంటే మత్తు పదార్థాల నియంత్రణకు వరంగల్ కమిషనరేట్ పరిధిలో డ్రగ్స్ కంట్రోల్ టీంను కూడా సిపి ఏర్పాటు చేశారు. విద్యార్థులు, యువత మత్తు పదార్థాల బారిన పడకుండా, గంజాయి లాంటి మాదక ద్రవ్యాల రవాణా జరగకుండా ఈ యాంటీ డ్రగ్స్ టీం పట్టణంపై నిఘా నేత్రం పెడుతుంది. కాగా డ్రగ్స్ కంట్రోల్ టీంకు ఒక రిజర్వ్ ఇన్స్పెక్టర్, ముగ్గురు ఆర్ఎస్ఐలు, మరికొంతమంది పోలీసు సిబ్బందితో ఒక ప్రత్యేక విభాగాన్ని ఏర్పాటు చేయగా వరంగల్ ట్రై సిటీతో పాటు కమిషనరేట్లోని రూరల్ ఏరియాల్లో టీం సభ్యులు విస్తృతంగా తనిఖీలు చేపడుతున్నారు.
కమిషనరేట్లో కొత్తగా ఏర్పాటు చేసిన డ్రగ్స్ కంట్రోల్ టీం గంజాయి లాంటి మత్తు పదార్థాలు విక్రయాలు సరఫరా జరిగే ప్రాంతాలపై దృష్టి పెట్టనుంది. అంతేకాకుండా డ్రగ్స్ సేవించేందుకు అనువైన ప్రదేశాలు, మెయిన్ జంక్షన్లు, సినిమా థియేటర్లు, షాపింగ్ మాల్స్తో పాటు కాలేజీలు, పాఠశాలల సమీపంలో కూడా గంజాయి అడ్డాలపై ఫోకస్ పెట్టనున్నారు. స్థానిక పోలీస్ స్టేషన్ సిబ్బందితో సమన్వయం చేసుకుంటూ డ్రగ్స్ కంట్రోల్ టీం నిరంతరం గస్తీ కొనసాగిస్తుందని వరంగల్ పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ ఝా తెలిపారు. గంజాయి అడ్డాలపై మెరుపు దాడులు చేయటం, గంజాయి అడిక్టర్స్ ను అదుపులోకి తీసుకుని తగు చర్యలు తీసుకోనున్నట్లు సిపి పేర్కొన్నారు. అలాగే గంజాయి క్రయ విక్రయాలకు పాల్పడే వ్యక్తులపై గంజాయి కంట్రోల్ టీం స్పెషల్ ఫోకస్ పెడుతుందని, ప్రధానంగా గంజాయి విక్రయించే వ్యక్తులను కట్టడి చేసి సరఫరా కూడా ఆగిపోతుందని సిపి అభిప్రాయపడుతున్నారు.
ఈ డ్రగ్ కంట్రోల్ టీం మనకు నార్కోటిక్స్ టీం ఉంది ఆల్రెడీ డిస్ట్రిక్ట్లో డిఎస్పీ గారు పరిధిలో. వాళ్ళ దగ్గర ఇంటెలిజెన్స్ ఉంటుంది, వాళ్ళు అన్ని లెక్క పెడుతున్నారు. మనకు యాక్షన్లో పార్టిసిపేట్ చేస్తాము. యాక్షన్ అంటే ఇంటీరియర్ ఏరియాలో ఎక్కడ ఎక్కడ వాళ్ళు అంటే హైడ్ చేసి పబ్లిక్ విజిబిలిటీలో లేకుండా వాళ్ళు కన్జ్యూమ్ చేసిన వాళ్ళు ఉంటే వాళ్ళకి నేను క్లియర్గా వార్నింగ్ ఇచ్చాను. మీరు ఎక్కడ కూడా పరిధిలో ఉంటే రింగ్ రోడ్ పైన వెనుక కింద ఎక్కడ కూడా పోతే మనకు ఇన్ఫర్మేషన్ తెలిసిపోతుంది. ఈ ఇన్ఫర్మేషన్ గురించి కూడా ఇది ఒక పబ్లిక్ యాక్ట్ ఉంది. ఈ ఈ పనిలో అందరికీ లాభం ఉంది, నష్టం ఎవరికి లేదు. అదే కోసం ఒక ఎస్ఐ లెవెల్ ఆఫీసర్స్కి స్పెషల్ ఇదే పని మీద ఇవ్వడం జరిగింది. వాళ్ళకి ఒక నంబర్ ఇవ్వడం జరిగింది. ఈ నంబర్ మీద ఎక్కడ కూడా ఈ ఇన్ఫర్మేషన్ ఉంటే, చిన్న ఉంటే పెద్ద ఉంటే, మేము మీరు అబద్ధం ఎందుకు చెప్పుకుంటున్నారు అది చెప్పము. మేము వెళ్ళి వెరిఫై చేస్తాము. ఎక్కడెక్కడ మాకు యాక్షనబుల్ ఇంటెలిజెన్స్ కనిపిస్తే ఈ యాక్షన్ డ్రగ్ కంట్రోల్ టీం ద్వారా లోకల్ ఆఫీసర్స్తో కలిసి, ఎందుకు వాళ్ళకి స్ట్రెంగ్త్ ఫిఫ్టీన్ ఇప్పుడు పెట్టడం జరిగింది, లోకల్ ఆఫీసర్స్తో కలిసి వాళ్ళు డిసైడ్ చేసి ఈ ఏరియాలో మనం తనిఖీ చేయాలి. ఎస్పెషల్లీ ఇది ఉద్దేశం కన్జ్యూమ్ చేసే వాళ్ళకి ఫస్ట్ మనము ఆపుతాము. ఇది మనకు ఒక హార్డ్ మెథడ్ ఉంది.
మత్తు పదార్థాలను నియంత్రించడంతో పాటు యువతను మాదక ద్రవ్యాలకు దూరంగా ఉంచాలంటే సమాజంలో ప్రతి ఒక్కరూ సహకరించాల్సిన అవసరం ఉందన్నారు. పిల్లలు, యువత భవిష్యత్తు అంధకారంలో పడకుండా ఉండాలంటే తల్లిదండ్రులు కూడా బాధ్యతగా వ్యవహరించాలన్నారు. ప్రతి ఒక్కరూ గంజాయి లాంటి మత్తు పదార్థాల నియంత్రణకు కృషి చేయాలని పిలుపునిచ్చారు. డ్రగ్స్ కంట్రోల్లో ప్రజలు పరోక్షంగా కూడా భాగస్వాములు కావాలని కోరారు. మత్తు పదార్థాలను సేవిస్తున్నా, విక్రయిస్తున్నా, రవాణా చేస్తున్నా ఎవరైనా సరే తెలిస్తే వెంటనే eight seven one two five eight double four seven three నంబర్కు సమాచారం అందించాలని సూచించారు. జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో పెద్ద ఎత్తున ఒక కోటి యాభై తొమ్మిది లక్షల గంజాయి మత్తు పదార్థాలు దొరకడంతో హనుమకొండలో వాటిని దహనం చేశారు. వరంగల్ పోలీస్ కమిషనర్ విద్యార్థులను ఉద్దేశించి వివిధ కళాశాలల్లో అవగాహన సదస్సులు నిర్వహిస్తూ యువతను మత్తు పదార్థాలతో విద్యార్థులను అంధకారంలోకి వెళ్లకుండా జాగ్రత్త పాటించాలని పిలుపునిచ్చారు.